Thirty first రోజు మంచిగా టైం స్పెండ్ చేద్దాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం అందరిలాగా అనుకున్నాం. బట్ ఒక సిచ్యువేషన్ వచ్చింది. ఒక్కసారి ఇక్కడ చూడండి, గ్లాస్ పైన పడిపోయింది. సో గ్లాస్ కట్ అయిందనమాట. అట్లీస్ట్ ఎందుకు తిన మూడ్ చేంజ్ చేయడానికి నేను పిచ్చి పిచ్చి కొరిగి ఎట్లయినా తన తలకాయ తింటా కాబట్టి, సో అందుకే వ్లాగ్ స్టార్ట్ చేసిన, కొంచెం ఆ మూడ్లో నుండి బయటికి రావడానికి. హ్యాపీ న్యూ ఇయర్ మా.
అది సుతక్కడ Thank you.
Happy new year mummy. Hey guys, welcome to our channel. నేను మీ Sircilla Pilla Sneha Sharma. So after long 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 time,
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
సో బిజీ ఉండడం వల్ల, కంటిన్యూ షూట్స్ ఉండడం వల్ల నేను అసలు vlogs తీయలేకపోయాను. తీసిన vlogs ఎడిటింగ్ చేయలేకపోయాను. సో ఎడిటింగ్కి ఇబ్బంది అయింది నాకు. సో చాలా రోజుల గ్యాప్ తర్వాత థర్టీ ఫస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో మా కాబోయే ఆయన గారు కూడా వచ్చారు, చాలా డేస్ తర్వాత వచ్చాడు. సో ఒక సాడ్ న్యూస్ ఏంటంటే, మీకు చూసారు కదా తమ్నైల్, సో అది జరిగింది చెప్తాను. సో ఏం జరిగింది, ఎలా జరిగింది మీకు లాస్ట్ వరకు చెప్తా. సో థర్టీ ఫస్ట్ ఎందుకు సాడ్గా ఎండ్ చేయడం అని చిన్న కేక్ కటింగ్. సో ఇప్పుడు కేక్ తీసుకురావడానికి వెళ్తున్నాం. Hi guys. So తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. మావాడు ఉన్నాడు కాబట్టి ఎప్పుడు అడుగుతారు కదా, అక్క అన్నతో videos చేయండి, అక్క బావతో videos చేయండి. సో ఈయన చాలా మెంబర్స్ చాలా మెంబర్స్ అడుగుతారు. సో చాలా డేస్ తర్వాత, డేస్ కూడా కాదు, చాలా మంత్స్ తర్వాత, సో తన కొంచెం ఏమంటారు డల్గున్నాడు కాబట్టి ఆ మూడ్ చేంజ్ చేయాలంటే మనం పిచ్చి పిచ్చిగా ఒర్రాల్సిందే. ఏదో మాట ఓవే, ఏదో మాట ఓవే.
ఆడవాడు ఆడవాడు మోపైన అరిట్లా.
సో తన మూడ్ ఇంకా ఇంకా పాడు చేయాలంటే నేను ఉండాలి కదా. సో మనం క్రేజీ క్వశ్చన్స్ అడుగుదాం. ఈ దోమ చూడండి, ఆ చుట్టే తిరుగుతుంది. అది మగదోమ అనుకుంటా, ఆడోళ్ళ చుట్టే తిరుగుతుంది కదా. సో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, ఓకేనా? చలో. హే గాయ్స్, సో కేక్ అయితే తీసుకొచ్చిన. థర్టీ ఫస్ట్ రోజు మంచిగా టైం స్పెండ్ చేద్దాం, మంచిగా ఎంజాయ్ చేద్దాం అందరిలాగా అనుకున్నాం. బట్ ఒక సిచ్యువేషన్ వచ్చింది. బట్ ఒక సిచ్యువేషన్ వచ్చింది. ఆ సిచ్యువేషన్ ఏంటి, ఆ మనిషి ఏంటి, ఏం జరిగింది అసలు, సో చూద్దాం రండి. హాయ్.
ఇప్పుడు కూడా వీడియోనా? ఇప్పుడు కూడా వీడియోనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంటే నాకు నవ్వాలో ఏడవాలో ఏం అర్థం కాలేని ఫేస్ చూస్తే. సో అసలు ఏమైందో చూపిస్తా, ఒక్కసారి ఇక్కడ చూడండి.
సో ఇక్కడ ఏమైంది, ఇక్కడ కూడా చూడ, ఇది కూడా చూపించాలి. సో మొత్తం దెబ్బలు దెబ్బలు దెబ్బలు. ఇయర్ మొత్తం ఎలా అయిందంటే అసలు డిసెంబర్లోనే, మొత్తం డిసెంబర్లోనే మొన్న ఇది accident, ఇప్పుడేమో మొన్న కాలు స్కిడ్ అయింది. వాష్రూమ్కి వెళ్తుంటే కాలు స్కిడ్ అయ్యి గ్లాస్ పైన పడిపోయిండు. సో గ్లాస్ కట్ అయిందనమాట, గ్లాస్ పైన పడిపోయిండు. సో గ్లాస్ కట్ అయిందనమాట. Ten stitches, twelve sixteen stitches పడ్డాయి సార్కి.
Sixteen
సో thirty first రోజు మంచిగా వ్లాగ్ ప్లాన్ చేద్దాం, మంచిగా వద్దాం, స్పెండ్ చేద్దాం అనుకున్నాం. బట్ ఇలా జరిగింది. సో ఈ టైంలో కూడా వీడియో ఏంది అనుకోకండి, ఎందుకంటే మంచిగా స్పెండ్ చేద్దాం అనుకున్నాం. అట్లీస్ట్ ఎందుకు తిన మూడ్ చేంజ్ చేయడానికి నేను పిచ్చి పిచ్చి కొరిగి ఎట్లయినా తన తలకాయ తింటా కాబట్టి, నిజమే కదా నిజమే కదా. సో అందుకే వ్లాగ్ స్టార్ట్ చేసిన, కొంచెం ఆ మూడ్లో నుండి బయటికి రావడానికి. సో ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నొప్పిగా ఉంది.
ఇదొక హఠాత్.
హఠాత్ పరిణామం,
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఎవరు ఊహించంది కూడా.
సో మీకు ఫొటోస్ పెడతా ఇక్కడ సైడ్లో చూడండి, ఎంత దారుణంగా అంటే ఆ బ్లడ్ చూడంగానే అసలు ఏంది ఇది. నేను కోపంలో ఉన్నా అసలు యాక్చువల్గా. ఆ రోజు ఫోన్ పెట్టేసిండు, నా ఫోన్ కట్ చేస్తావని కోపంలో ఉన్నా. నెక్స్ట్ డే చూస్తే పిక్స్ పంపించిండు. ఈ అసలు కో కోపడాలా అప్పుడు బాధపడాలా నాకు అర్థం కాలేదు. సో ఆ టైంలో కూడా కోపడితే బాగుంటుందని బాధపడ్డానే.
That I think what what.
Thank you.
But నాకు నవ్వొస్తుంది నిజంగా. నిన్న మొన్న జరిగింది, మొన్న చాలా బాధ ఉండే, ఇప్పుడు కొంచెం నడుస్తున్నాడు, ఇప్పుడు కొంచెం ఓకే ఫైన్, కొంచెం ధైర్యం వచ్చింది, ఓకే పెయిన్ తగ్గుతుంది అని కొంచెం హోప్ వచ్చింది. పెయిన్ ఉండి ఉంటే మళ్ళీ డల్గా ఏడుపు మొహం వేసుకొని కూర్చునేదాన్ని. బట్ రేపు న్యూ ఇయర్ కాబట్టి థర్టీ ఫస్ట్ అంతా ఏడుపులతో పంపించేసి ఈ వీడియోతో కొంచెం స్మైల్తో ఎంట్రీ ఇద్దామని చాలా డేస్ తర్వాత ఈ వీడియో హ్యాపీ వీడియోనో మరి ఏం వీడియో నాకు తెలీదు, బట్ అంతే చూడండి. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, నేను ఒక గేమ్ ఆడు గేమ్ ఆడదాం అనుకుంటున్నా.
అడుగు.
నీ బుర్రపాడు క్వశ్చన్స్. ఇన్నర్ ఫీలింగ్ ఏంటి చెప్పనా? నేను పెయిన్తో వస్తే నాకేంటే ఈ టార్చర్ అని ఉంది కదా. సో ఏంటంటే నిన్న మూడ్లో నుండి బయటకు తీసుకురావాలి కదా, లేకపోతే పెయిన్లోనే ఉండి గేమ్ ఆడుతున్నావు పిచ్చిలేస్తుందని.
ఆఫీస్ వర్క్ కూడా చేసుకుంటున్నా కదా.
చేసుకో, నో ప్రాబ్లం. ఒక గేమ్ ఆడదాం, ట్రూత్ ఆర్ డేర్, ఓకేనా? రెడీయా? పక్క నిజమే చెప్పాలి మరి. ఏంటంటే ట్రూత్ ఆర్ డేరా?
ట్రూత్
నిజం చెప్పు మందు దాయి పడ్డావు కదా, నిజం చెప్పు మందు దాయి పడ్డావు కదా.
లేదు డేర్
అంటే అంటే నిజమేనా?
అంటే ఎట్లా పడ్డా చూ చేసి చూపిస్తా.
వద్దయ్యా, ఇప్పటికే నొప్పి వస్తుంది, కనీసం నడవలేకపోతున్నావు, ఎందుకు? నువ్వు అడగవా నన్ను, నువ్వు అడగవా నన్ను?
ఏం అడగాలి?
సరే, నాకు ఇలా నాకు ఇలా అయినందుకు ఎలా ఫీల్ అవుతున్నాను?
చూసా. ఇప్పుడు నవ్వుతున్నా ప్లీజ్. మొన్న అయితే చాలా టెన్షన్ అయింది, ఏడుపు వచ్చింది అది పిక్ చూడగానే. అసలు అవ్వలే ఏంటిది ఈ డిసెంబర్ మొత్తం ఇలా అవుతుంది ఏంది అనుకున్నా. బట్ ఓకే, ఎందుకు ఇట్లా అవుతుంది. మొన్న అలా ఎంత ఫిఫ్ వన్ వీక్ గ్యాప్లోనే, ఇది వన్ వీక్ గ్యాప్లోనే బైక్ accident. ఇప్పుడు ఇది అసలు చూసేవరకు షాక్ అమ్మో. సో ఈ no problem, okay. Year ఎండింగ్తోనే దరిద్రాలు అన్నీ పోయి న్యూ ఇయర్తో మంచిగా ఉండాలి. నన్ను ఏం క్వశ్చన్ కూడా అడుగుతారు సార్. నా లక్కీ నెంబర్ చెప్పు.
సెవెన్
నా లక్కీ నెంబర్ నా నీది చెప్తావు సార్.
నైన్.
నా ఫేవరెట్ కలర్ ఏంటి?
నీది నైన్. బ్లాక్. అందుకే బ్లాక్ వేసుకున్నా. Happy new year.
Thank you. First time కదా ఈ ఇయర్ నుండన్న మంచిగా. నా మాట వినా, నా మాట వినా, ఇది జరగదు.
చూద్దాం. అది అవ్వదమ్మా, అది అవ్వదమ్మా.
నేను టీవీ ఇక్కడ రిమోట్. ఒక పెద్ద క్వశ్చన్ అడగాలనుకుంటున్నా.
అడుగు.
సో నాకన్నా ముందు నీకు ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా? What the hell, I know everything.
తప్పేముంది?
తప్పు తప్పు అని అనలేదు, ఉన్నాయా అని అడిగావు. ఉన్నాయి, I know, నాకు తెలుసు, నాకు ఎప్పటి నుండో తెలుసు, ఉన్నాయి.
ఎన్ని కూడా ఎన్ని అని అడుగు, చెప్తా మరి.
నాదే లాస్టా? చచ్చిపోయే వరకు.
ఇంతకుముందు ఉన్నాయి కావచ్చు, ఇదైతే లాస్ట్. ఇంతకుముందు ఉన్నాయి కావచ్చు, ఇదైతే లాస్ట్.
ఫ్రేమ్. సో న్యూ ఇయర్ కదా, ఏంటిది యాపిల్స్? ఈయన పేషెంట్, నేను కాదు పేషెంట్.
నీ గిఫ్ట్ ఇవ్వమన్నావు కదా.
సో ఫ్రేమ్లోకి మా మమ్మీ కూడా వచ్చింది. హాయ్ చెప్పు.
హాయ్.
భయం భయం అవుతుంది నాకు. Happy new year, happy new year,
Thank you.
happy new year mummy. నువ్వు ఎప్పుడు చల్లగా బతకాలి.
చలికాలం చల్లగానే ఉంటుంది.
యాక్చువల్లీ మా మమ్మీ కేక్ తినదు, అది పెద్ద ప్రాబ్లం.
పెడితే అయిపోతుండే అది సుతకడి.
హ్యాపీ న్యూ ఇయర్ మా.
Thank you.
ఈ పని నుండి నన్ను నాతో గొడవ పడకే, ఈ పని నుండి నన్ను నాతో గొడవ పడకే.
వాళ్ళు నిజం అనుకుంటారు మళ్ళా.
గొడవలు అనేటివి కామన్లే.
సరే, happy new year.
Thank you.
Thank you so much. Mummy నీకేం పెట్టాలి?
ఏదద్దు నాకు, నీకే పెడతా.
అస్సలు తినదా. సో ఫైనల్గా కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే లాంగ్ టైం తిని వీడియోలోకి వచ్చిండు. అండ్ కాల్ బాగాలేదు కాబట్టి కొంచెం సాడ్. ఓకే మేము చూసుకుంటాం. సో ఈ చూసుకోవడం పక్కన పెడితే దీన్ని ఉర్రడమే ఎక్కువ ఉందని నేను ఫీలింగ్. అయినా పర్లేదు, ఇట్లానే వర్రిస్తా. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ చేయాలి. సో తొందర క్యూర్ అవ్వాలని మీ కామెంట్స్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ తెలియజేయండి. ఆ క్రాకర్ సౌండ్ టప్ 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 టప్. Happy new year. So do subscribe to Sircilla Pilla.
correct.
Thank you so much. And me blessings నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే చాలా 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 సపోర్ట్ కావాలి. Thank you, bye.